Hi friends, welcome to our channel. ముందుగా మనం చూసుకున్నట్టయితే సీఎం revanthreddy గారు తెలంగాణలో మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సీఎంగా ఉంటూ వచ్చిన 6 గ్యారంటీలు నెరవేర్చడానికి అయితే చాలా కష్టపడుతున్నారు. దీనిలో భాగంగా ఈరోజు మనం చూసుకుంటే రాష్ట్రంలో కరెంటు కోతలు ఉండొద్దని సీఎం revanthreddy గారు అయితే గట్టి నిర్ణయం తీసుకున్నారు. దానిలో తాగునీటి కొరత ఒకటి, రాష్ట్రంలో ఇప్పుడు విద్యుత్ కరెంటు కోతలు అయితే అసలు ఉండొద్దనే దానితో సీఎం revanthreddy గారు ఒక అధికారులతో ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. భేటీ అయ్యి వాళ్ళకి ఆదేశాలు కూడా ఇచ్చారు. ఇప్పటి నుంచి తాగునీటి కొరత అయితే ఎవరికి ఉండొద్దు, మంచినీరు దొరికే విధంగా ప్రతి దగ్గర ఏర్పాటు చేయాలి. అదేవిధంగా కరెంటు కష్టాలు ఉండొద్దని. అదేవిధంగా నేడు ఢిల్లీ వెళ్ళిన CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ఇప్పటికే 13 ఎంపీ అభ్యర్థులను అయితే ప్రకటించారు హైకమాండ్కి. మిగిలిన నలుగురు క్యాండిడేట్ల ఎంపిక కూడా నేడు నిర్ణయం తీసుకుంటున్నారు. కాబట్టి సీఎం revanthreddy గారు అయితే ఎప్పుడు ప్రజల పక్షాన్నే ఉంటానని అయితే ఒక హామీ ఇచ్చారు. దానికి తోడు గెలిచిన వెంటనే 6 హామీలు నెరవేరుస్తా అన్న సీఎం revanthreddy గారు, సరే రైతు రుణమాఫీ అయితే డిసెంబర్ 9న నెరవేర్చాల్సి ఉండగా ఇప్పటివరకు అయితే అది జరగలేదు. చూద్దాం అది ఎప్పటికి జరుగుద్దో. అదేవిధంగా ఈరోజు విద్యుత్ శాఖ గురించి మాట్లాడుకున్నట్టయితే Telangana CM Revanth Delhi Bhatti Vikramarka Congress party వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాస్ మున్షి నేడు ఢిల్లీకి వెళ్ళినారు. మిగిలిన 4 లోక్సభ అభ్యర్థుల జాబితా అయితే రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎవరికి పెడితే ఎవరికి ఇస్తే బాగుంటుంది. అదేవిధంగా రాష్ట్రంలో అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా చేయాలని, తాగునీటి కొరత లేకుండా చర్యలు తీసుకోవాలని అయితే సీఎం revanthreddy ఆఫీసర్లను అయితే అలర్ట్ చేశారు. ఎందుకంటే చాలామంది తాగునీటికి ఇబ్బంది పడుతున్నారు. హైదరాబాద్ లాంటి మహానగరాల్లో అయితే తాగునీరు లేక విలవిల్లాడిపోతున్నారు. ఈరోజు ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసుకున్నట్టయితే విద్యుత్తో పాటు తాగునీరు అనేది చాలా ఇబ్బందిగా మారింది. ఈ సందర్భంగా ఎండాకాలం కావడం రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ పెరిగిందని, అందుకే సరిపడా విద్యుత్ అందించే సిద్ధంగా ఉండాలని సూచిస్తున్నారు. దానికోసం అవసరమైతే సోలార్ ప్లేట్స్ కూడా ఏర్పాటు చేసే దిశగా అయితే వెళ్తుందని ప్రభుత్వం మనం ఆలోచించాలి. అండ్ ఇప్పటివరకు మనం చూసుకున్నట్టయితే దాదాపు రాష్ట్రంలో సగటున 9712 మెగావాట్ల విద్యుత్ లోడ్ ఉంటుంది. గత 2 వారాలుగా 14,000 మెగావాట్ల నుంచి 15,000 మెగావాట్ల పీక్ డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే ప్రజెంట్ ఎండలు పెరిగే కొద్దీ ఇళ్లలో ఏసీలు అయితేంది, కూలర్స్ అయితేంది, ఇలా ప్రతి ఒక్కటి యూజ్ చేస్తున్నారు. దానివల్ల అయితే కరెంటు అయితే ఎక్కువ యూజ్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి ఇలాంటి ఎంత కరెంటు విద్యుత్ ఎంత యూజ్ చేసినా కానీ విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా చూడాలని అయితే అధికారులను సూచించారు. ఇక మనం చూసుకున్నట్టయితే నేను ప్రజల పక్షాన ఉంటానంటూ సీఎం revanthreddy గారు అయితే గట్టి హామీ ఇస్తున్నారు. ప్రతి ఒక్కటి నేను త్వరలోనే ఇప్పుడున్న ఇబ్బందులన్నీ తొలగేలా చేస్తాను. రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, నేను ఇచ్చిన 6 గ్యారెంటీలు కావచ్చు, తాగునీరు కావచ్చు, విద్యుత్ గురించి కానీ దేన్నైనా నేనే అండగా ఉంటానైతే ఒక హామీ ఇచ్చారు. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for watching our channel.